ఆగస్టు పదిహేను అనగానే ప్రతి భారతీయ పౌరుని గుండెల్లో కదలాడేవి రెపరెపలాడే జాతీయ జెండా, జాతీయ గీతం, ఛాతీని విరిచి పైకి చూస్తూ సెల్యూట్ చేయడం. ఆగస్టు పదిహేను భరతమాతకు బ్రిటిష్ అరాచకుల నుండి విముక్తి కలిగిన దినం. బ్రిటిష్ వారు భారతదేశంలో వ్యాపారం చేసుకుంటామని వచ్చి దేశమంతటా చాపకింద నీరులా చేరి దేశంలోని సంపదను దోచుకొని దేశాన్ని ఆక్రమించి దేశ ప్రజలను బానిసల్లా చేసుకొని పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు తన పరిపాలనలో చేయని అవినీతులు లేవు, చేయని అక్రమాలు లేవు. ఎదురు తిరిగిన ప్రజలను ఘోర శిక్షలు విధిస్తూ ప్రజలందరినీ కట్టు బానిసలుగా చేసుకొని పాలన కొనసాగిస్తున్న సందర్భంలో దేశమంతా ఎందరో మహానుభావులు ఎన్నో రకాల విప్లవాలను లేవనెత్తి తన మన ధన ప్రాణాలు సైతం లెక్క చేయక బ్రిటిష్ వారిపై ఎదురు తిరిగి తమ ప్రాణాలు పోయినా విప్లవాలు కొనసాగాలని ప్రజలలో మార్పులు తీసుకువచ్చి దేశమంతా ఉద్యమాలను లేవనెత్తి ఉద్యమకారులు ప్రజల రక్తపు ఏరుల నుంచి భరతమాత సంకెళ్ళు తెంపి స్వాతంత్రం తెచ్చిన మహానుభావులెందరో. నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం సంపాదించుకొని మన దేశంలోని ప్రజలు స్వేచ్ఛగా స్వాతంత్రంగా బ్రతకడానికి కారణం వారు. వారికి మన దేశ ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా మనస్సుమాంజలు. కానీ దేశంలో చిన్న చిన్న అరాచకాల వల్ల, మతపరమైన విభేదాల వల్ల, ప్రాంతీయ తేడాల వల్ల, మనలో మనం గొడవ పడడం వల్ల పరాయి దేశస్తులకు మళ్ళీ ఛాన్స్ ఇవ్వవద్దు. దేశ ప్రజలందరూ అన్నదమ్ముల వలె ఐకమత్యంతో కలిసి ఉండాలి. ఐకమత్యమే మహాబలం. అంతర్గతంగా ఎలాంటి కలహాలు రాకుండా ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ దేశ ప్రజల భద్రతను కాపాడుతూ ప్రజాస్వామ్య పాలనను గౌరవిస్తూ భావితరాలకు మన దేశ చారిత్రను చాటి చెబుతూ ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా స్మరిస్తూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బోలో భారత్ మాతాకి జై.